ఇంతకుముందు అయితే నైట్ మనము మన ఇంటి దగ్గర వేసుకున్నాం కదా పొంగల్ ముగ్గు. ఇప్పుడు ఇంటి దగ్గర వే బయట వాకిట్లో వేస్తున్నాను. కల్లాపి చల్లినటువంటి ముగ్గు పైన వాకిట్లో చేసుకున్నాము. నా దగ్గర ఉన్నటువంటి మొన్న పది కలర్స్ తీసుకున్నాను. ఆ పది కలర్స్ని వాడుతూ ఇప్పుడు నేను ముగ్గు ఎలా వేస్తున్నా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ యొక్క వైట్ కలర్ ముగ్గుతో అవుట్లైన్ వేసుకుందాము. ఫైనల్గా అయితే అవుట్లుక్ ఇలా వచ్చేసింది. కొంచెం ఆకులు ఒకటి సెట్ చేయాలి, ఆకులు కరెక్ట్గా వచ్చినట్టు అనిపించట్లేదు. తర్వాత ముగ్గంతా ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే ఫిల్ చేస్తాం మన దగ్గర ఉన్నటువంటి కలర్స్. ఓకేనా? ఫస్ట్ కుండ నుండి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, కింద ఆరెంజ్ వేసాను, పైన బ్లూ, దానిపైన ఎల్లో, దానిపైన గ్రీన్ వేసుకొచ్చాను. వీటిలో మనం వైట్ కలర్ ముగ్గుతో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే వేద్దాం. బాగుంది చూసారా?
ఎందుకంటే ఈ విధంగానైతే కుండను ఫినిష్ చేసేసాను. తర్వాత ఈ యొక్క లీవ్స్ వచ్చేసి గ్రీన్తో వేస్తాము, ఓకేనా. తర్వాత ఇక్కడ ఇంకొక కలర్ ఫిల్ చేసుకుందాం, ఈ బ్లూ వేసుకుందాం. దీంట్లో నాకు తెలిసి బియ్యం పిండి కలిపినట్టున్నారు, బియ్యం రవ్వన లేదంటే ఇడ్లీ రవ్వన కలిపినట్టున్నారు. ఇలా అంతా ఫిల్ చేసేసుకున్నాక పేరు రాద్దాం. ఆన్ చేసావా? నీకు ఆన్ చేయడం వచ్చా? ఒకసారి చూపి నాకు ఫోన్. ఓ గుడ్ బాయ్. తీసే ఆంటీ, ఆంటీని
ఆంటీ ఇక్కడ చూడు.
చూస్తున్నాను.
My
smile ఇయ్యాలా తెలుసా? ముగ్గును కూడా చూపించు. తీయమని చెప్పాను. ముగ్గును చూపి నాన్న, ముగ్గును చూపి. ఆంటీ వేసే ముగ్గుంది కదా, ఆ ముగ్గును చూపించు.
Video photo.
అప్పుడు నీకు వీడియో ఫోటో అన్నీ తెలుసా? అయితే ఆఫ్ చేసి ఇంకా చాలు, ఆఫ్ చేయను. లక్కీ లక్కీ ఇవా, లక్కీ లక్కీ నాకు ఫోన్ ఇయ్యు.
పండగ పూట అమ్మవారు పోయిరా మధ్యాహ్నం వస్తే మధ్యాహ్నం అంటారు బిడ్డ, చేతులు పంపి కాలు పంపేద్దు.